దేశంలోని దిగ్గజ కంపెనీ రిలయన్స్ కొత్త చరిత్ర సృష్టించింది. ఇండియాలో ఇప్పటివరకు 20 లక్షల కోట్ల రూపాయల మార్కెట్ క్యాపిటలైజేషన్ ఉన్న కంపెనీగా ఇది రికార్డు నమోదు చేసింది. మంగళవారం నాడు మార్కెట్లో రిలయన్స్ షేరు 2958 రూపాయలకు చేరుకోవడంతో రిలయన్స్ ఈ ఫీట్ సాధించింది. గత 12 నెలల కాలంలో రిలయన్స్ షేరు దగ్గర దగ్గర 40% మేర లాభపడింది. దీంతోనే రిలయన్స్ ఈ అరుదైన రికార్డు సాధించడానికి మార్గం సుగమమైంది. అయితే మంగళవారం నాడు మార్కెట్ ముగిసే సమయానికి ఈ షేరు బీఎస్ఈలో 26 రూపాయల లాభంతో 2928 రూపాయల వద్ద క్లోజ్ అయింది. రిలయన్స్ ఇండస్ట్రీస్ మొదటిసారి 2005 సంవత్సరంలో 1,00,000 కోట్ల రూపాయల మార్కెట్ క్యాపిటలైజేషన్ అందుకోగా, 2007లో 2 లక్షల కోట్ల రూపాయలు, 2017లో 5 లక్షల కోట్ల రూపాయలు, 2019లో 10 లక్షల కోట్ల రూపాయల మార్కెట్ క్యాపిటలైజేషన్కు చేరుకుంది. 2021లో 15 లక్షల కోట్ల రూపాయలుగా ఉన్న రిలయన్స్ ఇండస్ట్రీస్ మార్కెట్ క్యాపిటలైజేషన్ ప్రస్తుతం 20 లక్షల కోట్ల రూపాయలకు చేరుకోవడం విశేషంగా చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు భారతీయ స్టాక్ మార్కెట్ చరిత్రలో ఈ ఘనత సాధించిన తొలి కంపెనీ రిలయన్స్ ఇండస్ట్రీసే. మార్కెట్ క్యాపిటలైజేషన్ పరంగా రిలయన్స్ ఇండస్ట్రీస్ తర్వాత 15 లక్షల కోట్ల రూపాయలతో టీసీఎస్ రెండవ ప్లేస్లో ఉంటే, 10.5 లక్షల కోట్ల మార్కెట్ క్యాపిటలైజేషన్తో హెచ్డిఎఫ్సి మూడవ స్థానంలో ఉంది. Please subscribe TGTV.